ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం మండలంలోని పాస్టర్ల వెల్ఫేర్ సొసైటీ సభ్యుల ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన ఎన్నికల సభ్యుల ఆమోదంతో ఏకపక్షంగా ముగిసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మండల పరిధిలో ఎన్నికైన సభ్యులను సత్కరించడానికి యర్రగొండపాలెం నియోజకవర్గ కమిటీ సభ్యులను మంగళవారం కొలుకుల రోడ్లోని స్థానిక చర్చి ప్రాంగణంలో తొలి సమావేశం సందర్భంగా మండల పాస్టర్ల కమిటీ అభినందన సభ నిర్వహించింది. ఈ సమావేశానికి పలువురు సువార్త సంఘం పెద్దలు హాజరయ్యారు. సభలో మండల పరిధిలో ఎన్నికైన సంఘం సభ్యులు నియోజకవర్గ స్థాయి కమిటీలో పాల్గొని అనేక అంశాలను చర్చించారు. కమిటీ సభ్యుల ఆహ్వానంతో క్రైస్తవ సంఘంలోని పలువురు దైవకారులు సభ్యులు కలిసి పలు విషయాలపై చర్చలు జరిపారు. ముఖ్యంగా దైవ చింతన, బైబిల్ అధ్యయనాలు, ప్రార్థనలు, సువార్త ప్రకటించడానికి అవసరమైన శిక్షణ మరియు సంఘం ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. సభలో పాల్గొన్న పాస్టర్లు ఈ కమిటీని బైబిల్ బోధనల ప్రకారం విశ్వాసాన్ని పంచుకోవడం, ఆధ్యాత్మికంగా ఎదగడం, దేవుని పనిని కొనసాగించడం కోసం ఏర్పాటు చేసిన కమిటీగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో బరిగెళ్ల దేవయ్య, చేదురు లక్ష్మయ్య, మాకం అబ్రహం, వైదన ప్రభాకర్, తిమోతి, మూటుకూరి మోజేష్ తదితరులు పాల్గొన్నారు.